మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో జూన్ పదకొండు ఇవాళ నుంచి కూడా గురు మౌఢ్యమి అనేది మొదలవుతూ ఉంది. సో గురు మౌఢ్యమిలో మనం శుభకార్యాలు చేయకూడదు. ఎందుకంటే జనరల్గా గురుడు శుక్రుడు ఈ రెండు కూడా శుభగ్రహాలు. సో ఎప్పుడైతే గురు మౌఢ్యమి అంటే రవికి అతి చేరువుగా తొమ్మిది డిగ్రీల లోపు ఎప్పుడు కూడా ఇతు చెంది గురుడు రవితో ఉంటాడో ఆ సమయంలో రవి అస్తంగత్వ దోషం వల్ల గురుడు తన శుభత్వాన్ని కోల్పోతాడు. శుభగ్రహాలు ఎప్పుడైతే అస్తంగత్వం పొందుతాయో అవిచ్చే శుభ ఫలితాన్ని ఇవ్వలేవు. శుభ ఫలితాన్ని ఇవ్వలేనప్పుడు కొత్త వ్యాపారం ప్రారంభించినా, ఏమైనా పెళ్లి చూపులు అనుకున్నా ఇవన్నీ కూడా శుభగ్రహ అనుగ్రహం ఉండాలి. శుభగ్రహాల యొక్క వాటి యొక్క బలం లేనిదే మనం ఏ యొక్క శుభకార్యం చేసినా ఆ చేసే పనిలో వృద్ధి, అభివృద్ధి, విజయం అనేది ఉండే ఆస్కారాలు తక్కువ ఉంటాయి. అందుకని ఎప్పుడూ కూడా మనం ఈ గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి దినాల్లో జనరల్గా శుభకార్యాలు అంటే మన ఇంట్లో మంచి శుభకార్యం అని అనుకున్న ఏ పనైనా మంచి సక్సెస్గా డెఫినెట్గా అది కొంచెం అభివృద్ధి దిశగా సాగాలనుకుంటే మనం ఇలాంటి మూఢముల్లో కాకుండా గురుబలం, శుక్రబలం ఈ యొక్క ముందు శుభగ్రహాల బలం ఎక్కువగా ఉన్న రోజుల్లో చూసుకొని పెట్టుకుంటే చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. సో అలాగే జూన్ పదకొండు అంటే ఇవాళ నుంచి కూడా మనకి గురుమౌఢ్యమి స్టార్ట్ అవుతుంది. ఎప్పటిదాకా ఉంది? జూలై పన్నెండు వరకు కూడా గురుమౌఢ్యం ఉంది. సో అంటే ఇక్కడ కరెక్ట్గా మరి జూలై పన్నెండు నుంచి ఇక ఆ తర్వాత నుంచి గురుమౌఢ్యం అయిపోయింది కదండి. మరి ఆ తర్వాత నుంచి శుభకార్యాలు చేసుకోవచ్చా, శుభకార్యాలు మొదలు పెట్టుకోవచ్చా, వీటికి సంబంధించినవి ఏమైనా చేసుకోవచ్చా అంటే జూలై పన్నెండుతో గురుమౌఢ్యం అయిపోయినా మనకి ఆషాఢ మాసం తగిలింది. ఇక్కడ శూన్యమాసం. ఆషాఢ మాసం ఎప్పుడు తగిలిందో ఆషాఢ మాసం మరి శుభకార్యాలకి శూన్యమాసం అది పనికిరాదు కాబట్టి జూలై ఇరవై ఐదున మనకి ఆషాఢం కంప్లీట్ అయిపోయి శ్రావణం స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి జూన్ పదకొండో తారీఖు నుంచి జూలై ఇరవై ఐదు వరకు కూడా ఈ యొక్క నలభై రోజుల పాటు కూడా మనకి ఎటువంటి శుభకార్యాలు చేసుకోవడానికి ఇక్కడ ఈ సమయంలో అంత అనుకూలమైన సమయం కాదు. జూలై ఇరవై ఆరు తర్వాత శ్రావణ మాసం ఎప్పుడైతే మొదలైందో ఆ రోజు నుంచి మీరు చక్కగా శుభకార్యాలకు సంబంధించిన విషయాల్లో ఇక ముందడుగు వేసుకోవచ్చు. ఈవెన్ లగ్న పత్రికలు రాయించడం కానీ, పెళ్లి చూపులు చూపించడం కానీ ఇలాంటివి కూడా శుభగ్రహాలు శక్తివంతంగా లేనప్పుడు, బలహీనంగా ఉన్నప్పుడు అవి చూపించకపోవడం, ఇలాంటి పనులు శుభకార్యాలకు సంబంధించి మంచి పెద్ద పెద్ద శుభకార్యాలకు సంబంధించిన పనులు ఏవి కూడా మనం చేయకపోవటమే మంచిది. సో అలాగే ఇక్కడ మరి ఈ గురుమూఢమి సమయంలో మనం ఏ కార్యక్రమాలు చేసుకోవచ్చు అంటే ఇక్కడ జపాలు చేసుకోవచ్చు, హోమాలు చేసుకోవచ్చు, గ్రహశాంతులు చేసుకోవచ్చు, నక్షత్ర శాంతులు చేసుకోవచ్చు. అలాగే పుట్టిన పిల్లలకి బాలారిష్ట దోషాలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించిన గ్రహశాంతులు చేసుకోవచ్చు. చక్కగా వ్రతాలు వ్రతాలు ఏవైనా చేసుకోవచ్చు, అభిషేకాలు ఇలాంటి క్రతువులు ఏవైనా చేసుకోవచ్చు. వీటికి ఎటువంటి ఇబ్బంది కూడా గురు మూఢమి సమయంలో లేదు. మరి గురుమూఢంలో ఏ ఏ పనులు చేయకూడదు అంటే మనం యజ్ఞాలు చేయకూడదు, యాగాలు చేయకూడదు. సో అలాగే బావులు తవ్వించడం కానీ, దేవతా ప్రతిష్టలు కానీ, వివాహాది శుభకార్యాలు కానీ, ఉపనయనం ఒడుగు చేయడం కానీ, నూతన గృహారంభం కానీ, చెవులు కుట్టించడం కానీ, మంత్రోపాసన. మంత్రం అనేది గురువు ఆధీనం. సో గురుగ్రహం బాగుంటేనే చక్కగా మనకి మంత్రబలం బాగా వస్తుంది. మంత్రోపాసనకి సంబంధించి కూడా గురువు వీక్గా ఉన్నప్పుడు మనం గురుమూఢంలో చేయకూడదు. సో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం. కొత్త వ్యాపారం ఎందుకు ప్రారంభిస్తాం? లాభం కోసం, వ్యాపారంలో అభివృద్ధి కోసం. పవర్ఫుల్ కాంబినేషన్, ద్వితీయ పంచమ నవమ లాభాలకి పవర్ఫుల్ ప్లానెట్ గురుడు. ఏదైనా వృద్ధి చెందాలంటే వ్యాపార పరంగా గురుడు బాగుండాలి. అలాంటి గురుడే వీక్గా ఉన్నప్పుడు వ్యాపారం పెట్టుకునే ఉపయోగం అసలు ఎవరిని వస్తే కదా, ఫైనాన్షియల్గా మొత్తం డల్లుగా ఉండి వ్యాపారం ఓపెన్ చేసుకునే ఉపయోగం. సో అంటే గురువు ఎప్పుడు బాగుంటారో, శుక్రుడు ఎప్పుడు బాగుంటారో, సో ఈ శుభగ్రహాలు బాగున్నప్పుడు పెట్టుకోవడం మంచిది. సో కాబట్టి ఈ విధంగా మనకి జూన్ పదకొండు నుంచి ఈ యొక్క జూలై పన్నెండుతో గురుమూఢం అయిపోతున్న జూలై ఇరవై ఐదు వరకు కూడా ఆషాఢ మాసం ఉంది కాబట్టి జూన్ పదకొండు టు జూలై ఇరవై ఐదు ఈ కాలంలో మనకి గురుమూఢమి ఆషాఢం రెండు ఉండటం వల్ల ఇక్కడ శుభకార్యాలకి మంచి శుభలగ్నాలు కానీ శుభ సమయాలు అనేవి మనకి లేవు. సో ఈ సమయంలో ఏ పనులు చేసుకోవచ్చు చెప్పాం కాబట్టి ఆ పనులు చేసుకుంటా మిగతా పనులన్నీ కూడా చక్కగా గురుబలం ఉన్నప్పుడు చేసుకుంటే మంచిది. So thanks for watching T R Creations. ధన్యవాదాలు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.